రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలోని విజయలక్ష్మి హాస్పిటల్లో దారుణం చోటు చేసుకుంది. వైద్యం వికటించి కవల పిల్లలు మృతి చెందారు. వైద్యుల నిర్లక్ష్యం కారణంగా మృతి చెందినట్లు బంధువులు ఆరోపిస్తున్నారు. ఇబ్రహీంపట్నం మండలం వెల్మినేడు గ్రామానికి చెందిన కీర్తి 5 నెలల గర్భిణి. ఇద్దరు కవల పిల్లలు ఉండడంతో గర్భసంచికి స్టిచ్చింగ్ వేశారు వైద్యులు. తీవ్ర ఇబ్బందులతో నిన్న ఉదయం 5 గంటలకు ఆసుపత్రికి రాగా వైద్యులు అందుబాటులో లేకపోవడంతో అక్కడ పనిచేస్తున్న నర్సులు డాక్టర్తో ఫోన్లో మాట్లాడుతూ వైద్యం చేశారు. కవల పిల్లలు మృతి చెందారు. 5 గంటలకు హాస్పిటల్కి వస్తే 11 గంటల సమయంలో డాక్టర్ రావడము, నర్సులు సొంత వైద్యము ఆన్లైన్లో చూస్తూ చేయడం వలన ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. నర్సులు వాట్సాప్ ట్రీట్మెంట్తో ఇద్దరు కవల పిల్లలు మృతి చెందడంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు.
ఉన్నా కానీ వాళ్ళ మళ్ళీ ప్రాబ్లం వాళ్ళకే.
మళ్ళా రేపు రేపు కట్టడానికి అవకాశం ఉందా లేదా?
మరి నువ్వు అన్నదానం 30,000 కట్టి తీసుకుపోమనే దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తా తీసుకుపోవాలని చెప్పేసి చెప్తున్నావు.
ఇప్పుడు నువ్వు చేసిన దానికి
కానీ ఇన్ని కుట్లు వేసినాము, ఇన్ని ఊసిపోయినవి, దీనివల్ల ఇట్లా అవుతుంది అని ఏదైనా మాకు చెప్తున్నావా? ఏది లేదు.
చెప్తలేరు.
30,000 కట్టి తీసుకుపో అని చెప్పి చెప్తున్నావు నువ్వు.
ఎవరైనా రాగానే చూసి చాలాసేపు కొట్టుకున్నాయి, ఒక 5 నిమిషాల
ఎంతసేపు?
అబ్జర్వ్ చనిపోయారా?
దాకా.
డాక్టర్ లేరా అప్పుడు?
ఆ డాక్టర్లు ఏం లేరు,
ఈ హాస్పిటల్ సిబ్బంది కూడా ఎవరు ఉన్నారా?
వాళ్ళు నర్సులో ఏమంటారు వాళ్ళు ఉన్నారు అంతవరకే.
చేయలేకపోతే అది ముందర పెట్టింది
కానీ వాళ్ళు చెయ్యి ఉంటుందిగా వాళ్ళే ఉన్నారు కానీ డాక్టర్ అమ్మలు ఇద్దరు లేరు.
మరి అప్పటి వరకు వాళ్ళు ఎట్లా చేసిండ్రు?
ఎవరు వాళ్ళే చెయ్యేసి చూసి కుట్లు పడ్డాక చెయ్యేసి చూసాకల్లా బయటకు వచ్చేసింది.
నైట్ అయ్యి, నైట్ కాదు, పొద్దుగాల ఈ టైంకు
బ్లీడింగ్ వచ్చి, బ్లీడింగ్ అంటే ఈ బేబీలు వచ్చేసింది.
మేము వీడికి 6 గంటలకు వచ్చినామన్నా.
అట్లా అయింది.
4 గంటలకు మేడం 4 గంటలకు ఫోన్ చేస్తే వీడికి 6 గంటలకు మేము వచ్చినాము.
అట్లా కానీ ఏమీ చూడలే, ఇట్లా పట్టుకోలే, చూడలే, ఒక సూది కూడా ఇయ్యలే ఆమెకు.
మేడం అట్లా ఏది కూడా చూడలేదు. 11 గంటల వరకు అది డెలివరీ
మీరేమవుతారమ్మా ఆమెకి?
వదినైతే నేను ఆడపిల్లని.
అయిపోయింది. ఇట్లా పెయిన్ వస్తుంది అన్నప్పుడల్లా వీడికి వచ్చి ఇంజక్షన్ ఇప్పించుకొని పోయినాం మేము.
మేము అట్లనే అనుకున్నాం మేడం ఇంజక్షన్.
5 నెలల దాకా వస్తుంది అనుకుంటే
మేము అనుకుని మేము వచ్చినాం. కానీ పెయిన్ వస్తుందని చెప్పేసి 4 గంటల నుంచి ఫోన్ చేస్తే మేడం 11 గంటలకు పిల్లలు మొత్తం బయట పడ్డానికి వచ్చింది.
అంతే.
వచ్చినా కానీ గిట్లనే గిట్లనే నిలబడ్డది.
ఇంకా దానికి వచ్చిందే కాకుండా ఇంకా ఏం చూడలే, పిల్లలు తీసి శైల పెట్టి అయిపోయింది పోరా అని.
ఆమె ఏం చూడలేదు. పెద్ద మేడము, చిన్న చిన్న మేడం వచ్చి ఇగో గిట్ల గిట్ల అన్నది అంతవరకు. కానీ ఒక సూది పట్టియలే, ఏం చేయలే ఆమె.
కనీసం సరే వీడికి వచ్చినప్పుడైనా ఇప్పుడు మేము వీడికి పేషెంట్ వీడికి వచ్చినాక వాళ్ళే చెక్ చేసారు, అంత మంచిగా ఉందని మళ్ళీ వాళ్ళే చెప్పారు. అంత మంచిగా ఎందుకు ఉందనక డాక్టర్ వచ్చేదాకా నీకు ఏదన్నా అది చేసి ఆమెనన్నా ఏదో ఒకటి చేసు కదా, వీళ్ళని చేయి ఎప్పుడైతే ఈమె చేయి పెట్టిందో అప్పటి నుంచి స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది.
ఇక మొత్తం మొత్తం కొలాప్స్ అయిపోయింది.
రాలేదు తెలుసా, నేను మస్తు పని చేసుకున్నా. ఈమె మాత్రం గింత బెడ్ దిగలే.
ఇట్లా బెడ్ దింపలే మేడం, ముఖము
హ్మ్.
ముఖము
కడిగించుడు పెట్టుడే
ముఖము, బాత్రూము, నీకు పండ్లు తోముడు,
బాత్రూము టాయిలెట్ అన్ని దీని మీదనే.
హ్మ్.
తిండి, బెడ్ దించలే మేము.
హ్మ్.
నేనన్నా మస్తు పని చేసుకున్నాను. నాకు కుట్లు పడ్డాక నా కొడుకు ఇప్పుడు 20 ఏళ్ళకి ఎక్కుండు, నా కొడుకు నాకంటే లోతుండు.
ఆ! హ్మ్.
ఇట్లా బెడ్ దిగనీయలే
అట్లాంటిది ఇప్పుడు ఈమెకు గింత అది చేసినా కానీ గంత అది చేస్తే మాకు ఎంత బాధ అనిపిస్తుంది చెప్పు.
ఆమెను ఇప్పుడు
బాధ అనిపిస్తది. అవును.
లక్ష్యము నైట్ కూడా నైట్ నుంచి వాళ్ళు ఫోన్లు చేస్తుంటే
కవల పిల్లలు రాని ఎంత సంతోషపడ.
ఆ!
మేము మళ్ళీ మాకైనట్టే మీకు కూడా కావాలని చెప్తే వేరే డాక్టర్ వచ్చి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది.
నేను రాత్రి 2 గంటలకు
ఆహా!
మాకు అట్లా పంపించినా మా పిల్లలు ఇవాళ ఏదో బయటపడరు.
అవును. మంచిగా ఆ!
ఉందరు మేడం.
రాత్రి 2 గంటలకు నేనన్నా పెయిన్స్ వస్తుంటే
మేము ఎన్ని రోజులకు నువ్వు కనీసం ఇంత లేచి చేయకుండా మాకు ఏదైనా ఒక మార్గం నాకు వచ్చేటట్లేనన్నా వేరే దగ్గరకు పోవన్నా నేను పోదు, లేకపోతే
ఆ! పోతే అంతే.
కనీసం ఉస్మాన్ కన్నా పోదు అమ్మ మేము.
నువ్వు ఏ హాస్పిటల్ ఉన్నావో ఆడికి రమ్మన్నా నేను వచ్చేటోడిని. 4 గంటలు ఈడ వెయిట్ చేసినాం మేము.
హ్మ్. హ్మ్.
సీసీ కెమెరాలలో చూస్తే మేము ఎన్ని గంటలకు వచ్చినాము ఆ డాక్టర్ తెలుస్తుంది.
నిర్లక్ష్యం అర్థమైతది.
తెలుస్తుంది అమ్మ, సీసీ కెమెరాలో తెలుస్తుందిగా.
సీసీ కెమెరాలలో చూస్తే
ఓకే.
మనకు నా ఇంటికాడనే కావాలి కదా.
అవును.
సరే నేను ఏదైనా పని చేయించినో ఏదైనా చేపిస్తే కుట్లు ఏదైనా ప్రాబ్లం అయితే ఏమన్నా అయితే అని నా ఇంటికాడనే బాధ్యులు నేను.
హ్మ్. హ్మ్.
వీడికి వచ్చే వరకు కూడా నీకు గింత బ్లడ్ అనేది కారకపాయే.
కాలే
నువ్వు ఎప్పుడైతే చేయి పెట్టినావో చేయి పెట్టినప్పటి నుంచి నీకు బ్లడ్ కారింది.
అయినా ఇప్పుడు డాక్టర్ లేనప్పుడు వాళ్ళు ఎంత ప్రయోగం
పిలిచండి మేడం, మేడం
మీరు
చేయదురు.
పిలిచండి, మీరు ఎట్లాంటిది అది చేయకండి, మీరు మేడాన్ని పిలవండి, మేడం ఎప్పుడు
రాకముందుకు ఒక మలక పెట్టిర్రు, నేను మలక పెట్టిర్రు.
ఆ!
వస్తుంది, మేడం ఎప్పుడు వస్తుంది అంటే వస్తుంది వస్తుంది అని చెప్పేసి,
నాకు టెన్షన్ ఎక్కువ, నేను అడుగుతూనే ఉన్నా మేడం ఎప్పుడు వస్తా అంటే స్టార్ట్ అయింది,
అంతే గదా!
ఏం కాదు ఈ సూదులు వాడండి, ఈ మెడిసిన్ వాడండి, ఇది వాడండి అది.
డ్రైవింగ్.
ఇచ్చినాం తెలుసా, మంచం దిగనీయలేదు.
ఆమెకు మేడం ఏమో ఫోన్లో చేసి మేడం ఈ ప్రయోగం ఈడ మొత్తం ఆన్లైన్ గేమ్ ఆడినట్టు అయిపోయింది.
ఆ! ఫోన్‌లో చూసుకుంటూ చేషిర్రు. ఆ!
ఈ నా కుటుంబంతో నా జీవితంతో మొత్తం ఆన్లైన్ గేమ్ ఆడినట్టు అక్కడ ఉండి ఎప్పుడు ఇక్కడ ఉండి చేసుడు.
జీవితం ఇప్పుడు. అవును.
అసలు ఇంట్లో ఏం చూడ
గాయంత దానికి హాస్పిటల్ ఎందుకు?
ఎప్పుడు?
మేము ఇక్కడికి వచ్చినాక మేడం తోటి ఒక 5 మినిట్స్ అట్లా తర్వాత మేడం తోటి మాట్లాడి వాళ్ళు గ్లూకోజ్ పెట్టిర్రు నాకు.
ఇక్కడ
గ్లూకోజ్ పెట్టినప్పటికి ఇట్లా నాకేం నొప్పి తగ్గలేదు. తగ్గకపోతే ఇంకొక సిస్టర్ వచ్చి ఆమె 2 టైమ్స్ చేయి పెట్టి చూసింది. అప్పుడు నాకు బ్లీడింగ్ రావడం స్టార్ట్ అయింది.
ఆమెకి వాయిస్ ఫోన్ చేయండి.
స్టార్ట్ అయ్యి వాళ్ళు మళ్ళీ బేబీ బయటికి రావడానికి మళ్ళీ ఇంజెక్షన్స్ ఇచ్చిండ్రు.
వాయిస్ బయటకు రాలేదు.
ఓకే. అప్పటికి మళ్ళీ మేడం
నాకు ఇక్కడ హాస్పిటల్కి వచ్చినప్పుడు నాకు బేబీలు మంచిగా తిరుగుతుర్రు క్లారిటీగా.
ఓకే.
వాళ్ళు 2 టైమ్స్ హార్ట్ బీట్ ఇట్లా చెక్ చేసిర్రు నాకు.
వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ లేదు.
స్కానింగ్ ఎక్కడ తీపిచ్చిండ్రమ్మా మీరు?
మేము స్కానింగ్ ఎన్టీ స్కాన్ ఏమో అప్రోకేర్లో తీసినాము. మళ్ళీ నొప్పి వస్తుందని ఒక విజయలక్ష్మిలో తీసినాము. మళ్ళీ 1 వీక్కి మళ్ళీ కనెక్ట్లో తీసినాము.
అప్పుడు బానే ఉందని జెప్పిర్రా?
వాళ్ళంతా బాగా
ఇప్పుడు అప్పుడు బాగానే ఉందని ఇప్పుడు
మంచిగా
బేబీ పడ్డాక కూడా బాగుంది.
1 వీకే అవుతుంది.
ఆ!
నేను లాస్ట్ సాటర్డే రోజు నేను కనెక్ట్ డయాగ్నోస్టిక్లో స్కానింగ్ తీపించుకొని నైట్ 10 ఇక్కడ
మీకు దగ్గర ఉందా లేకపోతే వీళ్ళే బంద్ చేసారా?
కాదు, ఇక్కడున్న సిస్టర్స్ వాళ్ళే చేసిర్రు నాకు. మేడం నన్ను టచ్ గిట్లా చేయలేదు.
ఆపరేషన్ కాలేదు,
మరి మీరు అడగలేదా అమ్మ సిస్టర్స్‌ని ఇట్లా మేడం రాలేదు
మీరు అడగలేదా మేడం రాలేదు మీరు?
అంటే మేడంకి కాల్ చేయండి, మేడం ఎప్పుడు వస్తుందంటే వస్తుంది, డ్రైవింగ్లో ఉంది, వస్తుంది, స్టార్ట్ అయ్యిందని చెప్పారు వాళ్ళు నాకు.
గదా! మీరెందుకు జేస్తున్నారు?
నాకు ఎక్కువ భయమే, నేను అడిగిన మేడం వస్తుందా, మేడం వస్తుందా అని అడిగిన.
హ్మ్. ఏ సిస్టర్స్ పేరేమన్నా గుర్తుందా వాళ్ళ పేర్లు? వాళ్ళసలు సిస్టర్సేనా? ఏఎన్‌ఎంలా?
వాళ్ళు ఇక్కడ గ్లూకోజ్ పెట్టేవాళ్ళు సిస్టర్స్, కానీ వాళ్ళ నేమ్
అసలేంటి?
ఉంది. ఆమె కటింగ్ ఆమె
నాకేం
ఆ!
వాళ్ళు కూడా ఇక్కడనే ఉన్నారు.
అందరు ఉన్నారు.
వాళ్ళు ఆమె
ఆమె 2 సార్లు చేసిందమ్మా, నేను కూడా
వచ్చిన తర్వాత ఏం జరిగింది?
హ్మ్.
సిస్టర్ వచ్చి ఫస్ట్ ఏమో పెయిన్ తగ్గడానికి గ్లూకోజ్ పెట్టింది.
వచ్చిన తర్వాత బేబీలు పడతారు.
నెక్స్ట్ ఏం చేసిందంటే నాకు పెయిన్స్ వచ్చేటట్టు గ్లూకోజ్ పెట్టింది. చేయేసి చూసినాక బేబీ బయటికి రావడం.
హ్మ్. హ్మ్.
డెలివరీ అయిపోయినాక ఏం చెప్పారు బాబు?
డెలివరీ అయిపోయాక ఏం చేయలేదు, కింది నుంచి పైకి షిఫ్ట్ చేసిర్రు, గ్లూకోజులు పెట్టిర్రు. పెట్టి బ్లీడింగ్ అవుతుంది, మళ్ళీ ఒక 4 డేస్ తర్వాత నీకు స్కాన్ చేయాలని చెప్పిర్రు అంతే.
హ్మ్. అంటే ఆ ప్రమాదం ఎట్లా జరిగిందని జెప్పిర్రు మరి?
కుట్లించుకోపోయినాయి.
ఇప్పుడు కుట్లు పోతే జనరల్‌గా బేబీస్ అప్పుడే
నేను హాస్పిటల్కి వచ్చినప్పుడు నాకు ఈ బయటికి వచ్చేంత వరకు ఇట్లా నాకు హార్ట్ బీట్ ఉంది, ఇద్దరికి హార్ట్ బీట్ ఉంది, ఇద్దరికి
కదులుతున్నట్టు. హ్మ్. అదే బేబీస్‌ది.
వీళ్ళు చెక్
మూవ్ ఉన్నాయి.
కూడా ఉంది.
అవును. ఆహా!
హార్ట్ బీట్ ఉంది, మూమెంట్స్ ఉన్నాయి నాకు. రౌండ్‌గా తిరుగుతుంది.
ఆమె కింద పడ్డాక కూడా ఇట్లా కొట్టుకున్నాయి మేడం.
మేడం చెయ్యి వేసినాక బ్లీడింగ్ అయ్యింది.
అట్లా కొట్టుకోకుండా ఉంటే మాకేం బాధ అనిపించదు.
ఆ పాపలు ఇద్దరు బయటకు వచ్చారు.
ఈమె కన్నా బాగాలేకున్నా మేము ఒక్కుందు, ఆ బేబీల కన్నా బాగాలేకున్నా ఊకుందు, సరే మాదే తప్ప అని అనుకుందాం.
అవును. అవును.
అని రెండు మంచి మూడు మంచిగా ఉన్నాయి కదా, మూడు మంచిగా ఉన్నసరికి ఎందుకు ఇట్లా అయ్యింది?
అవును. కింద పడిన తర్వాత కూడా ఉందా హార్ట్ బీట్?
కొట్టుకున్నాయి.
ఇట్లా కొట్టుకుంది మేడం.
కింద పడ్డాక కూడా ఇట్లా వచ్చినాక పడ్డాక ఇట్లా కొట్టుకున్నాయి.
ఆమె కొట్టుకుంది.
ఆ! మరి వాళ్ళు ఏం
కళ్ళు మూసుకుంటే మాకు అవే గుర్తుకొస్తున్నాయి తెలుసా. ఆ బేబీలు ఇట్లా కొట్టుకునేసరికి గుర్తుకొస్తున్నాయి అవే.
ఆ!
కళ్ళు మూసుకుంటే అవే గుర్తుకొస్తుంది మాకు.
ఆ! ఆ సిస్టర్స్ ఏమన్నారు అప్పుడు?
ఏమన్నారు, అదేందో గడ్డ కట్టిందని అన్నారు. గడ్డ కట్టిందంటే ఎట్లా కడుతుంది గడ్డ?
మీకు బ్లడ్ క్లాట్ క్లాట్స్ వల్ల ఈ ప్రమాదం జరిగింది, అబార్షన్ అయిందని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మీరు బ్లడ్ క్లాట్ baby పెరిగిన కొద్దీ అది ఏం కాదు, ప్రమాదం కాదని చెప్పారు.
ఫస్ట్ చెప్పిరాళ్ళు అట్లనే.
మేము మాకు ఫస్ట్ స్టమక్ పెయిన్ వచ్చిందని స్కానింగ్ తీసిన రోజు ఏం కాదు baby పెరిగిన కొద్దీ అని చెప్పారు.
మీరు ఎన్ని డేస్ బ్యాక్ స్కాన్ అయింది?
మాది ఎల్లున్నాడు. నా మ్యారేజ్ అయ్యి 5 ఇయర్స్ అయిపోయింది. 5 ఇయర్స్ కాకరాక ప్రెగ్నెన్సీ అయిందని చెప్పేసి ఈ హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. వాళ్ళు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినాక వాళ్ళు ఏవైతే చెప్పారో అవన్నీ మేము ఫాలో కావడం జరిగింది. ఎందుకంటే మాకు చాలా రోజుల తర్వాత అయింది కాబట్టి ఎట్లాంటి ఇబ్బంది ఉండొద్దని మంచం కూడా వాళ్ళు దిగొద్దంటే మేము దిగకుండా చూసుకోవడం జరిగింది. వీళ్ళు ఎప్పుడైతే కుట్లు వేయాలని చెప్పేసి చెప్పిర్రో ఆ కుట్లు వేసినప్పటి నుంచి బ్లడ్ కారడం జరుగుతుంది.
హ్మ్.
అసలు బెడ్
ఎన్ని రోజులవుతుంది ఆ కుట్లు వేసి ఈమెకి?
ఆ అంత అవుతుంది. వీళ్ళు ఎప్పుడైతే కుట్లు వేయడం జరిగిందో వాళ్ళు చెప్పిర్రు మామూలుగా లైట్గా కారుతుందని. వాళ్ళు ఎప్పుడైతే చెప్పిర్రో అదే రోజు నుంచి ప్రతిసారి మాకు ఈ బ్లడ్ అది కారడము, బ్లీడింగ్ ప్రాబ్లము ప్లస్ గడ్డ కట్టడం.
బ్లీడింగ్. హ్మ్.
ఈ స్కానింగ్ తీసిన తర్వాత అంతకుముందుకి ఎట్లాంటిది ఏది లేదు ఎఫెక్ట్. ఒకవేళ అంతకుముందుకే నువ్వు గడ్డ ఉందని చెప్తే నువ్వు కుట్లు ఎందుకు వేసినావు? కుట్లు వేసేటప్పుడు కూడా మాకు గడ్డ ఉందని చెప్పాలి కదా.
హ్మ్. హ్మ్.
కుట్లు వేసిన తర్వాత స్కానింగ్ తీస్తే ఇట్లా గడ్డ ఉంది, అది తగ్గిపోతుంది అని చెప్పేసి చెప్పారు. అయినప్పటికీ మేము నిన్న 4 గంటలకు పెయిన్ వస్తుందని చెప్పేసి హాస్పిటల్కి ఫోన్ చేస్తే వాళ్ళు 4:30కు మాకు కాంటాక్ట్ అయ్యారు. 4:30 కాంటాక్ట్ అయ్యి మాకు రిపోర్ట్స్ పెట్టురు అంటే రిపోర్ట్స్ పెడితే పెయిన్కి సంబంధించిన సూది ఇప్పియమంటే సూది ఇప్పించినాం. ఆ తర్వాత మేము 5:30 6 గంటలకు హాస్పిటల్కి వస్తే మేడం అప్పటి నుంచి మేము మేడంకు ఫోన్ చేస్తూనే ఉన్నాం, వస్తుంది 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 అని చెప్పేసి పిల్లలు మొత్తం బయట పడ్డాక వాళ్ళు 11 గంటలకు రావడం జరిగింది.
హ్మ్.
అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి నర్సులు వాళ్ళు కుట్లు ఎందుకు ఊసిపోయినాయి? ఇంటికాడనే ఒకవేళ ఊసిపోతే బ్లడ్ అనేది ఆనే కారిపోవాలి కదా. నువ్వు ఈడొచ్చి నువ్వైతే పేషెంట్కి అయితే నువ్వు చేసింది ఏం లేదు కదా.
హ్మ్.
ఏం చేయకముందుకే ఎట్లా డెలివరీ అయింది ఈడ?
హ్మ్.
నువ్వు చెయ్యి ఎందుకు పెట్టవలసి వచ్చింది?
హ్మ్.
మేడం వచ్చేదాకా ఆగాలి కదా.
హ్మ్.
మేము అప్పట్లో ఈమె ఎప్పుడైతే చెయ్యి పెట్టడం జరిగిందో అప్పటి నుంచి బ్లడ్ కారడం, బ్లడ్తో పాటు పిల్లలు కూడా బయటకు రావడం జరిగింది.
చెయ్యేసేసినాకనే.
ఇది పూర్తిగా హాస్పిటల్ యొక్క నిర్లక్ష్యం. మేము 4 గంటల నుంచి ఫోన్ చేస్తే వస్తున్నాం వస్తున్నాం, కనీసం వాళ్ళు మేడం వేరే హాస్పిటల్ ఎక్కడో సిటీలో ఉంటుందంట, ఆడికి తెమ్మన్నా మేము పోయేటోళ్ళు వెయిట్ చేసినాము.
అవును. ఆలోపు వెళ్ళిపోతుండే.
అదే అక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చేటోళ్ళం మేము. లేదు ఇంకో వేరే హాస్పిటల్ నాకు వీలయ్యేటట్లేదు అంటే వేరే హాస్పిటల్ కన్నా పోయేటోళ్ళు. ఇక్కడ కనీసం నువ్వు మనిషిని పట్టుకొని ఇట్లా ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేయలేదు. ఇక్కడ ఉన్నటువంటి ఆయాలు ఏ తెలియని ఆయాలు చేయి పెట్టడం వల్ల ఇవాళ మా కుటుంబం మొత్తం కోల్పోవడం జరిగింది.
baby's.
మేము ఎన్నో కలలు కన్నాం మా baby's కోసం.
అవును.
మేము దాన్ని నిర్వీర్యం చేసిర్రు వీళ్ళు. దీనికి పూర్తిగా ఈ హాస్పిటల్లే దీనికి బాధ్యత. ఈ హాస్పిటల్ కూడా పోదు కాదు. మేడం 4 గంటల నుంచి ఫోన్ చేసి 11 గంటలకు వచ్చింది. పిల్లలంతా బయటికి వెళ్ళాక పోతే ఆమె ఫోన్లో చేస్తే నర్సులు చేసిన ట్రీట్మెంట్ కుట్లు వేస్తే నెల రోజుల వరకు కుట్లు పోతాయి. కింద మంచం దిగిపోతా అంటే బాత్రూమ్ తిండి అన్నీ ఫోన్లు మంచం దిగకుండా చేసినాను నేను.
పేరు?
గుట్టి కీర్తి. నాకు స్టమక్ పెయిన్ వస్తుందని ఇబ్రహీంపట్నం విజయలక్ష్మి హాస్పిటల్కి కాల్ చేసిన. వాళ్ళు కాల్ చేస్తే ఒక డ్రోటిన్ అనే ఇంజెక్షన్ ఇప్పించుకోమని చెప్పారు. ఆ ఇంజెక్షన్ ఇప్పించుకున్నాను, నాకు నొప్పి తగ్గలేదు. నాకు భయం అయింది. నాకు ట్విన్స్ అని భయమై నెగ్లెక్ట్ లేకుండా హాస్పిటల్కి వచ్చేసిన. హాస్పిటల్కి వచ్చిన తర్వాత అయినా కానీ బ్లీడింగ్ డైలీ వన్ డ్రాప్ వన్ drop వస్తుంది.
ఇప్పుడు రిపోర్ట్లు అడిగితే రిపోర్ట్లు దాచిపెట్టుకోరాలు ఏమంటే ఇస్తలేరు,
కాల్ చేసిన.
ఇస్తలేరా?
ఇస్తలేరు.
డైలీ నేను కాల్ చేసిన, నాకు నొప్పి అంటే వాళ్ళు మెడిసిన్ అట్లా పెట్టారు.
ఇప్పుడు నీకు రిపోర్ట్లు
ఈడికి ఊకుకే రావద్దు హాస్పిటల్కి, ఫోన్ నువ్వు బెడ్ రెస్ట్ తీసుకోవాలమ్మా అని చెప్పారు.
ఇంతకుముందుకే బ్లడ్ క్లాత్ ఉందనుకో, నువ్వు అది కుట్లు ఎట్లా వేసినావు?
అవును.
కుట్లు వేసినప్పటి నుంచే బ్లడ్ వస్తుంది.
ఫోన్లోనే మెడిసిన్ పెడితే నేను ఆర్ఎంపీ తోటి ఇప్పించాను.
ఒకవేళ మనకు బ్లడ్ ప్రాబ్లం అనుకో, మన.